Delhi Capitals జట్టు తమ కెప్టెన్ని మారవబోతున్నారు అన్నమాట. అక్కడ డబ్ల్యూపీఎల్లోను అదేవిధంగా ఐపీఎల్లోను అంటే రెండు లీగులలో కూడా తమ రెండు జట్లకు కెప్టెన్లను మారవాలని నిర్ణయించుకున్నది Delhi capitals. అయితే మనం ఫస్ట్ wpl గురించి కనుక మనం మాట్లాడుకుంటే ఢిల్లీ క్యాపిటల్స్కు లాస్ట్ మూడు సీజన్ల నుండి Australian legend Meg Lanning captaincy చేస్తూ వచ్చింది. మూడు సీజన్లలో కూడా మెగ్ లానింగ్ నాయకత్వంలో Delhi capitals జట్టు ఫైనల్కు ఏరింది. కానీ మూడు ఫైనల్స్ను కూడా ఆ జట్టు ఓడిపోయిందన్నమాట. అయితే ఈ సంవత్సరం wpl కోసం జరిగిన మెగా వేలానికి మెగ్ లానింగ్ను ఢిల్లీ క్యాపిటల్ జట్టు రిటైన్ చేసుకోలేదు. కానీ వేలంలో కొనాలని మాత్రం ప్రయత్నించింది, అది సక్సెస్ కాలేదు. యూపీ వారియర్స్ పోటీకి రావడంతో మెగ్ లానింగ్ను వదులుకోవాల్సి వచ్చిందన్నమాట. దాంతో ఇప్పుడు ఢిల్లీ క్యాపిటల్స్కు కెప్టెన్సీ సమస్య అనేది వచ్చింది. అంటే మెగ్ లానింగ్ లేకపోయేసరికి ఇప్పుడు ఎవరిని కెప్టెన్ చేయాలి అనేది Delhi capitals యొక్క ప్రశ్న అన్నమాట. అయితే wpl మెగా వేలం అయిపోవడంతో Delhi capitals ఓనర్ ఒక క్లారిటీ అయితే ఇచ్చేసిండు. అది ఏంటి అంటే ఈ wpl twenty twenty సిక్స్లో ఢిల్లీ క్యాపిటల్ జట్టుకు ఒక ఇండియన్ ప్లేయర్ కెప్టెన్సీ చేస్తానని క్లారిటీ ఇచ్చిందన్నమాట. దాంతో ఆ ఇండియన్ ప్లేయర్ ఎవరా అని చాలా మంది అనుకుంటా ఉన్నారు. అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆ ప్లేయర్ ఎవరనేది కన్ఫర్మ్ అయిపోయింది. అది ఎవరో కాదు, మన team India world cup sensation Jemimah Rodrigues. ఈ రెండు వేల ఇరవై ఐదులోనే మన ఇండియా వేదికగానే జరిగిన మహిళల వన్డే వరల్డ్ కప్లో jemimah rodrigues యొక్క ప్రదర్శన గురించి అందరికి గుర్తుండే ఉంటారన్నమాట. ముఖ్యంగా సెమీఫైనల్లో ఆస్ట్రేలియా పైన jemimah చేసిన సెంచరీ వల్లనే మన team india ఫైనల్ దాకా వెళ్ళగలిగింది, ఆ ఫైనల్లో గెలవగలిగింది. ఉమెన్స్ వన్డే క్రికెట్ హిస్టరీలోనే హైయెస్ట్ చేజ్ చేసింది మన ఇండియన్ ఉమెన్స్ టీము. అది ఎవరి వల్ల? jemimah rodrigues యొక్క సెంచరీ వల్ల. అప్పటి నుండి టీమిండియాకు ఒకేసారి హీరోగా మారిపోయింది అనమాట jemimah. అంటే అంతకుముందు కూడా ఎప్పటి నుండో టీమిండియాలో ఆడుతూ వస్తూ ఉన్నది, కానీ jemimah rodrigues యొక్క ఆట గురించి అంతకంటే ముందు వరకు చాలా తక్కువ మందికి తెలుసు. ఎక్కువ ఇన్స్టా రీల్స్, సాంగ్స్ ద్వారానే ఆమె ఎక్కువ మంది ఫ్యాన్స్కు పరిచయం అన్నమాట. కాకపోతే వరల్డ్ కప్ సెమీఫైనల్లో చేసిన సెంచరీ ద్వారా మాత్రం ఒక ప్లేయర్గా కూడా ప్రతి ఒక్కరికి గుర్తుండిపోయింది. ఇప్పుడు ఆ jemimah రోడ్రిగ్స్ని wpl twenty twenty సిక్స్లో కెప్టెన్ చేద్దామని Delhi capitals భావిస్తూ ఉన్నది. అయితే ఢిల్లీ క్యాపిటల్స్లో ఫస్ట్ సీజన్ నుండి కూడా ఆడుతున్న కొంతమంది ప్లేయర్లలో jemimah rodrigues కూడా ఒకరు. jemimah పైన అప్పుడే వాళ్ళు కోటి కంటే ఎక్కువ పెట్టి జట్టులో చేర్చుకున్నారు. అదేవిధంగా ఈ మెగా వేలం కంటే ముందు కూడా మంచి రెండు కోట్ల కంటే ఎక్కువ ధరించి జెమీమాను రిటైన్ చేసుకున్నారన్నమాట. అయితే డబ్ల్యూపీఎల్లో ఫస్ట్ సీజన్లో జెమీమాను తీసుకోవడంతో తిననే కెప్టెన్ చేస్తారు కావచ్చు అని చాలా మంది అనుకున్నారు. కాకపోతే అప్పుడు జెమీమాకు అనుభవం లేదు, అందుకే మెగ్లానింగ్ను కెప్టెన్ చేసారు. మెగ్లానింగ్ అండర్లో మూడు సంవత్సరాలు jemimah ఆడింది. కాబట్టి ఈ మూడు సంవత్సరాలు కూడా ఒక కెప్టెన్గా అనుభవం తెచ్చుకోవడానికి తనకు సరిపోయి ఉంటుందనే ఆలోచనకు ఢిల్లీ యాజమాన్యం వచ్చినట్లు తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు వరల్డ్ కప్ గెలిపించిన స్టార్ లాగా కూడా jemimah rodrigues ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఇదే సరైన సమయం అని ఢిల్లీ యాజమాన్యం అనుకుంటా ఉన్నాను అనమాట జెమీమాకు కెప్టెన్సీ అప్పగించడానికి. మరి తన కెప్టెన్సీలో ఢిల్లీ మహిళల జట్టు ఏ మేరకు ప్రదర్శన చేస్తుందో చూడాలి wpl twenty twenty సిక్స్లో. అదేవిధంగా నేను స్టార్టింగ్లోనే చెప్పినా కదా, ఐపీఎల్లో కూడా ఢిల్లీ ఫ్రాంచైజీ వాళ్ళ జట్టుకు కెప్టెన్ మారవాలని ఫిక్స్ అయిపోయింది అనమాట. అయితే లాస్ట్ సీజన్లో కనుక మనం చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ జట్టుకు axar patel కెప్టెన్సీ చేసిండు.
అయితే ఆ టైంలో axar Patel team India T twenty జట్టులో వైస్ కెప్టెన్గా ఉన్నాడన్నమాట. అదేవిధంగా కేఎల్ రాహుల్ని ఆక్షన్లో తీసుకున్న తర్వాత కూడా రాహులే స్వయంగా తనకు కెప్టెన్సీ వద్దు అని చెప్పిండు. అందుకే team India T twenty vice captain అయిన axar పటేల్కు కెప్టెన్సీ అనేది ఇచ్చిరన్నమాట. కాకపోతే అంతగానో అది వర్కౌట్ కాలేదు. axar Patel కెప్టెన్గా సక్సెస్ కాలేకపోయిండు. ఆ కారణంగానే ఇప్పుడు ipl twenty twenty సిక్స్లో ఢిల్లీ జట్టు తమ కెప్టెన్ని మారవాలని చూస్తూ ఉన్నది. అయితే ఆ కెప్టెన్ ఎవరు అంటే కేఎల్ రాహుల్. ఎందుకంటే మనోడు ఒక్కడే జట్టులో ఇప్పుడు కరెక్ట్ ఆప్షన్ లాగా కనిపిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ప్రెషర్ కారణంగా ipl ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తనకు కెప్టెన్సీ వద్దు అని కేఎల్ రాహుల్ చెప్పిండు, ఓకే. కానీ ఇప్పుడు చూసుకుంటే లేటెస్ట్ సౌత్ ఆఫ్రికాతో జరిగిన వన్డే సిరీస్లో team india కు కెప్టెన్సీ చేసిండు కేఎల్ రాహుల్. కాబట్టి మనోడు ipl ట్వంటీ ట్వంటీ ఫైవ్ కంటే ముందు కెప్టెన్సీ అంటే ఒక ప్రెజర్ అన్న ఫీలింగ్లో ఉన్నాడు. కానీ ఇప్పుడు మళ్ళీ కెప్టెన్సీ తీసుకోనికి రెడీ అయ్యిండు అనేది team india కు కెప్టెన్సీ చేసిన మనోని చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది అనమాట. అందుకే ఈ ipl ట్వంటీ ట్వంటీ సిక్స్లో కెప్టెన్సీ కేఎల్ రాహుల్కే ఇస్తే బాగుంటుంది అని ఢిల్లీ యాజమాన్యం భావిస్తూ ఉన్నది. అయితే కేఎల్ రాహుల్కు కెప్టెన్గా ఎంతో అనుభవం ఉన్నది. మనోడు ipl లో ఎన్నో సీజన్లు కెప్టెన్సీ చేసిండు. పంజాబ్ కింగ్స్కి చేసిండు, అదేవిధంగా లక్నో సూపర్ జెయింట్స్కి చేసిండు. మనోడు కెప్టెన్సీలో లక్నో జట్టు తమ ఫస్ట్ సీజన్లోనే ప్లే ఆఫ్స్ దాకా పోయిందన్నమాట. కానీ ఆ తర్వాత team india కు కెప్టెన్సీ కొంత ప్రెజర్ పెరిగిపోవడం, అదేవిధంగా రన్స్ చేయలేకపోవడం, అంటే అక్కడ team india కైనా సరే అదేవిధంగా మళ్ళీ గాయాలు కావడం, వరుస గాయాల కారణంగా జట్టుకు దూరం అవడం, ఇలా ఈ అన్ని ప్రెజర్లు చేయబట్టి ipl ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఢిల్లీ క్యాప్టెన్సీ మనోడు వద్దు అని చెప్పిండు. కాకపోతే ఇప్పుడు లేటెస్ట్ రిపోర్ట్స్ ఏం చెప్తా ఉన్నాయనంటే మళ్ళీ కేఎల్ రాహుల్ కెప్టెన్సీ తీసుకోనికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్తా ఉన్నాయి అనమాట. అందుకే ipl ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఢిల్లీ తమ కెప్టెన్సీ బాధ్యతలను కేఎల్ రాహుల్కి ఇవ్వాలని చూస్తూ ఉన్నది. మరి ఒకేసారి అంటే రెండు వేల ఇరవై ఆరులోనే అక్కడ wpl లో jemimahని కెప్టెన్ చేయడం, అదేవిధంగా ipl లో కేఎల్ రాహుల్ని కెప్టెన్ చేయడం, ఈ మార్పులు Delhi capitals ఎంతగానో వర్కౌట్ అవుతాయి అనేది చూడాల్సి ఉందన్నమాట. మరి మీరేమనుకుంటా ఉన్నారు? jemimah కెప్టెన్సీలోనైనా సరే లేదంటే రాహుల్ కెప్టెన్సీలోనైనా సరే Delhi capitals టైటిల్ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారా? ఈ విషయంలో మీ ఆలోచన ఏంటిదనేది కామెంట్ చేసినా చెప్పండి.